హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి తెలుసుకున్నట్లయితే, గురుకులాలను సెట్ చేస్తాం, విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పిస్తామని గత బీఆర్ఎస్ సర్కారు నిర్లక్ష్యంతోనే గురుకులాల్లో విషాద ఘటనలు చోటు చేసుకున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. జగిత్యాల జిల్లా పెద్దపూర్ గురుకుల పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడుతున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జీవన్ రెడ్డి తదితరులు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. స్టూడెంట్లకు హెల్త్ కార్డు, ప్రతి నెల డాక్టర్తో చెకప్, ప్రతి స్కూల్కు కుక్క కాటు, పాము కాటు మందులు అందుబాటులో ఉంచుతాం, గురుకులాలకు పక్కా భవనాల నిర్మాణం, త్వరలో డైట్ ఛార్జీలు పెంచుతామని వెల్లడి. జగిత్యాల జిల్లాలోని పెద్దపూర్ గురుకులాన్ని సందర్శించిన డిప్యూటీ సీఎం వసతుల కల్పనకు యాభై లక్షల మంజూరు చేసినట్లు ప్రకటన. చనిపోయిన విద్యార్థుల కుటుంబాల్లో ఒక్కొక్కరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గురుకులాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. దీనిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని గురుకులాలను సెట్ చేస్తామని భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది డిప్యూటీ సీఎం గారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే dsc పరీక్షల ప్రిలిమినరీ కీ రిలీజ్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై దాకా అభ్యంతరాల స్వీకరణ, టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి dsc పరీక్షల ప్రిలిమినరీ కీ రిలీజ్ అయింది. కీతో పాటు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లను కూడా వెబ్సైట్లో ఉంచడంట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి ప్రకటించారు. School assistant, language pandit, second grade teachers, physical education teachers తదితర పోస్టులకు సంబంధించిన వేర్వేరు కీలను వెబ్సైట్లో పొందుపరిచారు. ఈ ప్రిలిమినరీ కీపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవైవ తేదీ వరకు సాయంత్రం ఐదు గంటల వరకు వెబ్సైట్లో తెలపాలని సూచించడం జరిగింది. tet స్కోర్ అప్డేట్కు మరొకసారి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. dsc ఫలితాలను ఇచ్చేందుకు అధికారులు సమాయత్తం అవుతున్న నేపథ్యంలో tet డీటెయిల్డ్ అప్డేట్స్కు అవకాశం ఇచ్చారు. tet రెండు వేల ఇరవై నాలుగు రాసిన పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగం, కులం, ఈడబ్ల్యూఎస్తో పాటు టెట్లో మార్కులను అప్డేట్ చేసుకోవచ్చని అధికారులు ప్రకటించడం జరిగింది. సాక్ష్యాలతో కూడిన డాక్యుమెంటరీని ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వెబ్సైట్లో నమోదు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇది టెట్కు సంబంధించి వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాలో dsc కటాఫ్ మార్కులు అయితే తగ్గనున్నట్లు తెలుస్తుంది. ప్రతి జిల్లాల నుంచి వార్తలు రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియో, పూర్తి వీడియో మీకు అందించడం జరుగుతుంది త్వరలోనే. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త సార్లు వస్తున్నారు. మరో రెండు నెలల్లో స్కూళ్ళు, కాలేజీలకు కొత్త టీచర్లు, లెక్చరర్లు. ఇప్పటికే పూర్తయిన dsc ఎగ్జామ్స్, నెలాఖరులోగా రిజల్ట్, చివరి దశలోనే జేఎల్ పాలిటెక్నిక్ లెక్చరర్ల రిక్రూట్మెంట్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మరొక రెండు నెలల్లో స్కూళ్ళలో కొత్త టీచర్లు, అలాగే కాలేజీల్లో కొత్త లెక్చరర్లు రా రానున్నారు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. డిఎల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో ఐదు వందల నలభై నాలుగు పోస్టుల భర్తీకి డిసెంబర్లో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో నాలుగు వందల తొంభై ఒకటి డిగ్రీ లెక్చరర్లు, ఇరవై తొమ్మిది పీడీ, ఇరవై నాలుగు లైబ్రేరియన్ పోస్టులు భర్తీ చేస్తామని వెల్లడించింది. అయితే డిగ్రీ కాలేజీల్లో పనిచేసే లెక్చరర్లను రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీ లెక్చరర్లుగా నియమిస్తుండగా యూజీసీ మాత్రం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పిలుస్తుంది. ఈ విషయంలో కొన్ని టెక్నికల్ సమస్యలు రావడంతో ప్రక్రియ ఆగిపోయింది. చివరికి అసిస్టెంట్ ప్రొఫెసర్లుగానే పిలవాలని నిర్ణయించిన విద్యాశాఖ రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేసేందుకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. సర్కారు నుంచి ఆమోదం రాగానే ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ ముందుకు సాగుతుందని అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించిన వార్త. వచ్చే రెండు నెలల్లో స్కూళ్లలో కొత్త టీచర్లు రానున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్కు సర్వం సిద్ధం. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలు నిర్వహణకు టీఎస్పీఎస్సీ సర్వం సిద్ధం చేసింది. వివిధ ప్రభుత్వ శాఖల్లోని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించింది. జూలై మొదటి వారంలో వన్ is to fifty నిష్పత్తి ప్రకారం ముప్పై రెండు వేల మంది అభ్యర్థులను మెయిన్స్కు ఎంపిక చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించనున్నది. ముప్పై రెండు వేల మందికి పరీక్షలు నిర్వహించడానికి ప్రశ్నపత్రాల రూపకల్పన, ఆన్సర్ షీట్ల తయారీలోని అధికారులు నిమగ్నమయ్యారు. పరీక్షలను జీహెచ్ఎంసీ పరిధిలో నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక వర్గానికి చెందిన నిరుద్యోగులు మాత్రం జియో ట్వంటీ నైన్ ఇతర అంశాలపై న్యాయ పోరాటాలు చేస్తున్నట్లు వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉప్పు చక్కెరలో మైక్రో ప్లాస్టిక్స్ అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. భారతీయ ఉప్పు చక్కెర బ్రాండ్లు అన్ని మైక్రో ప్లాస్టిక్ను కలిగి ఉన్నాయని మంగళవారం ప్రచురితమైన ఓ అధ్యయనం పేర్కొంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్యాకింగ్ చేసినవి, చేయనివి ఇలా అన్నింటిలో ఇవి ప్రమాదకర స్థాయిలో ఉన్నాయని స్పష్టం చేసింది. పర్యావరణ పరిశోధన సంస్థ Toxics Links microplastic in salt and sugar పేరిట ఈ అధ్యయనాన్ని నిర్వహించింది. దీనిలో భాగంగా టేబుల్ సాల్ట్, రాతి ఉప్పు, సముద్రపు ఉప్పు, స్థానిక ముడి ఉప్పు సహా పది రకాల ఉప్పులతో పాటు ఆన్లైన్లో స్థానిక మార్కెట్లో కొనుగోలు చేసిన ఐదు రకాల చక్కెర నమూనాలను పరీక్షించి ఈ విషయాన్ని వెలుగు చూపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అంగారకుని గర్భంలో మహాసముద్రం అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అంగారక గ్రహం గర్భంలో భారీ ఎత్తున నీటి నిల్వలతో ఒక మహాసముద్రం ఉన్నట్లు నాసా శాస్త్రవేత్తలు గుర్తించారు. అంగారకునిపై నీటి జాడలను శాస్త్రవేత్తలు ఇదివరకే కనిపెట్టారు. అయితే ఘనీభవించిన స్థితిలో ఉన్న వాటిని గుర్తించారు. కానీ ఇప్పుడు తొలిసారిగా నీటి నిల్వలు ద్రవ రూపంలో ఉన్నట్టు కనుగొనడం జరిగింది. నాసాకు చెందిన మార్స్ ఇన్సైడ్ ల్యాండర్ రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు మధ్యలో అంగారకుని గర్భం లోపల ఏర్పడిన పదమూడు వందల పంతొమ్మిది ప్రకంపనలను గుర్తించి పంపిన సమాచారాన్ని విశ్లేషించిన శాస్త్రవేత్తలు నీటి నిల్వలు ఉన్నట్లు నిర్ధారించడం జరిగింది. అంగారకుని ఉపరితలం నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ల లోతులో నీళ్లు ఉన్నట్లు నాసా శాస్త్రవేత్తలు అయితే గుర్తించడం జరిగింది. అంగారక గర్భంలో మహాసముద్రాన్ని నాసా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.